లగేజీ బరువు ఎక్కువగా ఉన్నందుకు విమానంలోకి అనుమతించకపోవడంతో ఓ మహిళ నానా రభస సృష్టించింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది. ఎయిర్పోర్ట్లో ఓ మహిళ కింద పడి దొల్లాడుతూ నానా యాగి చేసిన ఘటన తాలూకు వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. జనాలు షాక్ అయిపోయేలాగా చేస్తోంది. ఇటలీలోని మిలాన్ మాల్పెన్సా ఎయిర్పోర్ట్లో ఈ ఘటన జరిగినట్టు తెలిసింది. మీడియా కథనాల ప్రకారం సదరు మహిళ హ్యాండ్ లగేజీ బరువు పరిమితికి మించి ఉండడంతో అధికారులు విమానంలోకి అనుమతించలేదు. అధిక బరువు కోసం అదనపు ఛార్జీలు చెల్లించాలని తేల్చి చెప్పారు. ఇందుకు కుదరదంటే అదనపు లగేజీని చెక్ ఇన్ సూట్ కేసులో పెట్టుకోవాలని స్పష్టం చేశారు. అయితే హ్యాండ్ లగేజీ మొత్తాన్ని తన వెంట తీసుకువెళ్తానని మారాం చేసిన మహిళ చిన్నపిల్లలాగా నానా హంగామా సృష్టించింది. కింద పడి దొల్లాడుతూ చేతులు కాళ్లను నేలకేసి విసురుతూ నానా రభస క్రియేట్ చేసింది. చుట్టూ ఉన్నవారు ఈ దృశ్యాలను చూసి షాక్ అయిపోయారు. ఇదేమీ పట్టించుకొని ఆమె తన మానాన తాను పెద్ద రాద్ధాంతం క్రియేట్ చేసింది. ఎయిర్పోర్ట్ అధికారులపై నోరు పారేసుకుంది. అధికారులు ఎంత చెప్పినా వినిపించుకోలేదు. దీంతో వారు ఆమెను విమానం ఎక్కేందుకు అనుమతించలేదు. ఆ తర్వాత మహిళ సర్దుకున్నాక మరో విమానం టికెట్ బుక్ చేయించి పంపించారు. ఇక ఈ వీడియో పైన జనాలు పెద్ద ఎత్తున కామెంట్స్ చేస్తున్నారు. ఇలా కింద పడి గోల చేస్తే అధికారులు వింటారనుకుంటే పొరపాటే అని కొందరు అంటున్నారు. అధికారులు ఇలాంటి నాటకాలకు లొంగరని మరికొందరు అంటున్నారు. ఇది చాలా దారుణమని తెలిపారు. ఇటీవలి కాలంలో ప్యాసింజరు ఎయిర్పోర్టుల్లో రాద్ధాంతం చేస్తున్న ఘటనలు పెరిగిపోయాయని కొందరు కామెంట్ చేశారు. గత నెలలో చికాగో ఎయిర్పోర్ట్లో ఓ వ్యక్తి కంప్యూటర్ మానిటర్ను సిబ్బందిపైన విసిరిన వైనాన్ని గుర్తు చేశారు. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు విమానయాన సంస్థలు, ఎయిర్పోర్టు యంత్రాంగం పలు చర్యలు తీసుకుంటున్నాయి. ఎయిర్పోర్టుల్లో భద్రత పెంచడంతో పాటు నిబంధనల గురించి ప్రయాణికులకు పూర్తి స్థాయిలో సమాచారం అందేలా చూడడం, ఎయిర్పోర్ట్ సిబ్బందికి అన్ని వేళలా మద్దతు ఉండడం తదితర చర్యలు తీసుకుంటున్నారు.